Kanya Rasi వారికి చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు లాభంలో ఉన్నారు. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. చేసే పని ప్రతి విషయంలోనూ సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. తృతీయ అష్టమాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంటాయి. ప్రతిదీ మనసుకు తీసుకోకుండా ఉండడం చెప్పదగింది. ఇమ్యూనిటీ పవర్ కాస్త తగ్గుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా కాస్త నిదానంగా సాగుతుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో నిదానంగా ఉంటాయి. అయితే నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి, ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేసేవారికి వీరికి అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారంలో భాగస్వామ్య వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే ఇన్వెస్ట్మెంటు సాధ్యమైనంత వరకు ఎంత అవసరమో అంతే ఖర్చు పెట్టడం చెప్పదగినది. రేపొద్దున ఇన్వెస్ట్మెంట్ బాగానే వస్తుంది, లాభాలు బాగా వస్తాయి కదని చెప్పేసి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, తర్వాత ఇబ్బంది పడడం లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో రియల్ ఎస్టేట్ వ్యాపారం సరిగా నడవడం లేదు ఎలాగ అనుకునే వాళ్ళకి కొంత ఊరటించే అంశంగా ఈ వారం చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగుంది. సినీ కళారంగాల వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు నీచబడి ఉన్నారు. వివాహ విషయంలో కాస్త ఆలస్యం అవుతుంది. అయితే మంచి సంబంధమే కుదురుతుంది. అటువంటి విషయాలు ఎటువంటి ఇబ్బంది లేదు. సంతానపరంగా అభివృద్ధి బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు చాలా అనుకూలిస్తాయి. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే చక్కగా ఉంది. ముఖ్యంగా మీకు రావాల్సిన స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి లభించే విధంగా గోచరిస్తుంది. పూర్వీకుల నుండి, తండ్రి నుంచి రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి. కోర్టుకు సంబంధించిన విషయ వ్యవహారాలు మీరు సానుకూల పడతాయి. వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా గోచరిస్తోంది. ఎంఎస్ కానీ పై చదువులకు వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. ఫ్రెండ్ సర్కిల్స్ తక్కువగా ఉంటారు. ఏదైనా సరే తల్లి సహకారం లేకుండా ఏది ముందుకు వెళ్ళరు. ఏదైనా తల్లితోనే పంచుకుని ముందుకు వెళ్తారు. చిన్న విషయం కూడా మా అమ్మతో చెప్పాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో మటుకి గట్టిగానే ఉంటారు. బయట వచ్చేసరికి అమాయకంగా భయంగా ఉంటారు. ఏదైనా సరే మీకున్న ధైర్యం బయట కూడా చూపించడం, ఎందుకంటే ఉద్యోగంలోనూ మీకు ఏమి రాదు లేదా ఏమి తెలియదు అనే ఒక భావన కూడా ఉంటుంది. కానీ మీకున్న తెలివితేటలు, మీకున్న వర్క్ ఎవరు చేయలేరు. మీకున్న టాలెంట్ని బయటికి తీయండి. పది మందికి మీ టాలెంట్ని చూపించండి. అది మనం చేయాల్సిన ఏమిటి అన్నది మనం ఏంటో నిరూపించుకునే అవకాశం మీకు ఇప్పుడు వచ్చింది కాబట్టి, వస్తుంది కాబట్టి నిరూపించుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. కోర్టు కేసులు కాస్త ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటుంది.
సంతానం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఐవీఎఫ్లో ఇవి కాస్త ఇబ్బంది పెడతాయి, వాటి విషయంలో చూసుకోండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం చెప్పదగిన సూచన సంతానం కోసం. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం లాభాలు గడిచిన కొన్ని వారాల కంటే వీరికి లాభం చాలా బాగుంటుంది. చెప్పలేని ఆనందం కూడా ఎక్కువగా ఉంటుంది. భూమి కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేస్తారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇవే రెండు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ రోజున బంగారం లక్ష ఇరవై వేలు, ఒకప్పుడు ముప్పై వేలు ఉండేది, వాళ్ళ లక్ష ఇరవై అయింది. వెండి ఒకప్పుడు ముప్పై ఐదు వేలు ఉండేది కేజీ, ఇప్పుడు లక్ష యాభై వేలు అయింది. ఇది ఇంకా రెండున్నర లక్షల దాకా వెళ్ళే అవకాశం ఉంది బంగారం, వెండి. వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మనకి తెల్ల బంగారం లేదా నల్ల బంగారం అంటాం, ఇటు భూమి లేదా బంగారం, ఈ రెండింటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చెప్పదగింది, భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్ రూపేణా ఇటువంటి వాటిలో చేయండి. ఎవరికైనా సరే మా ఇంట్రెస్ట్కి అధిక వడ్డీ వస్తుందని చెప్పి ఇంట్రెస్ట్కి ఇద్దాం, అటువంటి జోలికి వెళ్ళకండి. అదేవిధంగా చిట్ ఫండ్స్ వీటికి జోలికి వెళ్ళకండి, మోసపోయే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించండి. ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.